మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలంటే ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాల్సిందే. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఒక ఇంట్లో నిండుగా డబ్బు ఉండాలన్నా ఇంటి వాస్తు బాగుండాలి. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి. మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల ఇంటికి వాస్తు దోషాలు చుట్టుకుంటాయి. తద్వారా మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. జీవితంలో స్థిరత్వం ఉండదు. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టదు. ఇంట్లో ఉన్న సంపద అంతా నాశనం అవుతుంది. కాబట్టి మన ఇంట్లో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలను ఇంటి మహాలక్ష్మిగా పోలుస్తారు. ఏ స్త్రీ అయితే తన ఇంటిని శుభ్రంగా ఉంచుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంట్లో ఎటువంటి చెత్త చెదారం లేకుండా మీ ఇల్లంతా క్లీన్గా ఉంచుకుంటే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. మన ఇంటి గడపని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి గడపను పొరపాటున కూడా తొక్కకూడదు. ఇంటి గడప పైన కూర్చోవడం, గడప మీద కాలు పెట్టడం చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి. వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పసుపును శుభసూచకంగా భావిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షంతలను పెట్టుకోండి. పూజ గదిలో అక్షంతలు ఉంటే మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. అలాగే మీకు వీలు కుదిరితే పసుపు కొమ్ములను కూడా పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. స్త్రీలకు పీరియడ్స్ వచ్చిన సమయంలో మొదటి 3 రోజులు తలలో పూలు పెట్టుకోకూడదు. ఇక మంగళవారం, శుక్రవారంలో పొరపాటున కూడా ఇంట్లో బూజు దులపకూడదు. ఈ 2 రోజుల్లో ఇంట్లో బూజు దులిపితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మన హిందూ శాస్త్రాల ప్రకారం చీపురును కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి చీపురుకు సంబంధించిన కొన్ని నియమాలు ఉన్నాయి. ఇంట్లోని ఆడవాళ్ళు చీపురును తొక్కకూడదు. ఒకవేళ తొక్కితే మాత్రం ఇంట్లో పేదరికం మొదలవుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. కానీ ఉత్తరం వైపున కానీ చెత్త చెదారం పడేయకూడదు. మీ ఇంటి ఉత్తరం వైపు అలాగే ఉత్తర వైపు ఎంత శుభ్రంగా ఉంచితే అంత సంపద ఇంటికి వస్తుంది. ఆర్థికంగా మెరుగైన ఫలితాలను పొందుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుందని నమ్ముతారు. కాబట్టి రాత్రి భోజనం చేసిన తర్వాత తిన్న వంట పాత్రలను వెంటనే కడిగేసేయండి. అంట్లు కడుక్కోకుండా నిద్రపోకూడదు. ఇలాంటి తప్పులు చేస్తే మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయని, ప్రతికూలత పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఆడవాళ్ళు వేసుకునే మంగళసూత్రం హృదయం వరకు ఉండేలా చూసుకోండి. హృదయం స్థానానికి మంగళసూత్రం తాకుతూ ఉంటే ఆ స్త్రీ దీర్ఘ సుమంగళగా ఉంటుంది. ఇంట్లో సాలగూళ్ళు ఉంటే మీ ఇంట్లో దరిద్రదేవత ఉందని సంకేతం. అలాగే ఇంటి తలుపులను తెరిచినప్పుడు చాలా ఇళ్లలో శబ్దం వస్తుంది. ఇంటి తలుపులు శబ్దం వస్తే ఆర్థికంగా నష్టాలు వస్తాయని సంకేతం.
కాబట్టి ఇంటి తలుపులు తీసేటప్పుడు శబ్దాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. మీ జేబులో ఎల్లప్పుడూ డబ్బు పుష్కలంగా ఉండాలంటే 5 యాలకులను తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ దగ్గర ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వాస్తు ప్రకారం ఒక పడక గదిలో 2 మంచాలు ఉండకూడదు. ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. 2 మంచాలను కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య తరచు గొడవలు ఏర్పడతాయి. బాత్రూంలో ఉండే బకెట్ను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఖాళీ అయిన బకెట్లు బోర్లించి పెట్టాలి. వాస్తు ప్రకారం బకెట్లో నీళ్లు లేకుండా ఖాళీగా ఉంటే మీ ఇంట్లో డబ్బు కూడా ఖాళీ అవుతుంది. ఇక మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఇంటి ఈశాన్యలో బరువు పెడితే మీ జీవితమే భారంగా మారుతుంది. కాబట్టి ఈశాన్యంలో బరువు పెట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈశాన్యంలో చెట్లను పెంచకూడదు. ఈశాన్య దిశలో చెట్లు ఉంటే మీ ఇంటికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. వాస్తు విషయంలో తీసుకునే ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మన జీవితానికి అదృష్టాన్ని తీసుకొస్తాయని, చిన్న నిర్లక్ష్యం చేసిన దురదృష్టం పడుతుందని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం చేతిలో ఫ్లూట్ ఉన్న కృష్ణుని విగ్రహం ఇంట్లో ఉండకూడదు. అలాగే ఇంటికి దిష్టి తగలకుండా ఉండేందుకు గుమ్మం ముందు రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. ఇంటి గుమ్మానికి రాక్షసుల ఫోటోలు ఉంటే ఆ ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి నిల్చొని ఉన్నట్లుగా ఉండకూడదు. పచ్చ రంగు చీరతో కమలం పైన కూర్చొని ఏనుగులతో ఉన్న లక్ష్మీదేవిని పూజించాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి పెట్టండి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఒక వ్యక్తికి నరదిష్టి తగిలితే ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి వారానికి ఒకసారి నీటిలో రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగను వేసుకోవాలి. ఎందుకంటే మనపై పడే చెడు దృష్టి మొత్తం మన వెంట్రుకలకు అంటుకుంటుందట. కాబట్టి తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేస్తే మీ పైన ఉన్న చెడు దృష్టి మొత్తం వదిలిపోతుంది. మనలో చాలామంది గుమ్మానికి ఎదురుగా చెప్పుల స్టాండును పెట్టుకుంటారు. గుమ్మానికి ఎదురుగా చెప్పుల స్టాండు ఉండకూడదు. స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టు వీరపోసుకొని ఉండకూడదు. అలా ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. అలాగే ప్రతి నెలలో ఒక శుక్రవారం నాడు రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెల ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి బాగా డబ్బు వస్తుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాగే వివాహమైన ఆడవారు పొరపాటున కూడా దిండుపై కూర్చోకూడదు. దీనివల్ల మీ కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి.
అలాగే పెళ్ళైన ఆడవారు నల్లటి వస్త్రాలను ధరించకూడదు. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.